Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈరోజు నేను ఉల్లి పకోడీ చేస్తున్నానండి. హోటల్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది.
ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి పెద్దవి. ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. కొంచెం లావుగానే కట్ చేసుకున్నానండి, మరీ సన్నంగా కట్ చేసుకోలేదు. తర్వాత ఇందులో రెండు పచ్చిమిర్చీలు నిలువుగా చీల్చి వేసేస్తున్నాను. తర్వాత ధనియాలండి, ఇవి ధనియాల్ని ఇలా నలుపుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా నలిపేసుకొని ధనియాలు వేసేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్, తర్వాత జీలకర్ర కొద్దిగా, సాల్ట్ తగినంత వేసుకోవాలి. కారము వన్ స్పూన్ వేస్తున్నానండి కారము. శనగపిండి తీసుకోవాలండి, వన్ బై ఫోర్త్ కప్ అండి ఇది, ఒక కప్పు. తర్వాత బియ్యపిండి అండి, స్పూన్ బియ్యపిండి. ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. వాటర్ ఏం పోయొద్దండి. ఫస్ట్ ఇలా ఫస్ట్ మొత్తం లైట్గా కలిపేసుకుందామండి. ఆనియన్ మొత్తానికి పిండి పట్టుకోవాలి, అలా కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ని చిలకరించుకుందామండి, ఎక్కువగా పోసేయద్దు, కొద్దిగా జీలకరించుకుందాము. చూడండి, ఉల్లిపాయలలో పిండి వేసి మొత్తం కలిపేసుకున్నాను. మరి ముద్ద అవ్వలేదు, మరి పొడి పొడిగా లేదు. చూడండి, ఇలా ఉంటే బాగుంటుంది పకోడీకి. రండి, నూనె వేడయ్యింది, వేసుకుందాం. ఇలా పొడి పొడిగా వేసుకోవాలండి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లోలో పెట్టొద్దండి. చూసారు కదండి, వేయగానే అలా పొంగుకుంటూ వచ్చేయాలన్నమాట. అయితే కొద్దిగా పోయాలి ఆయిల్, ఇది కొంచెం ఎక్కువైపోయింది.
Eighty five percent ninety percent వరకే కుక్ చేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు ఏవైనా బయటకు తీసిన తర్వాత ఆయిల్ వేడి ఉంటుంది కదా, మాడినట్టు అవుతాయి. అలా కాకుండా మనము కొంచెం ముందే తీసేసుకోవాలి. చూసారా, పచ్చి వేయగానే నూనె ఎలా పొంగుకుంటూ వచ్చిందో. ఇది కాలుతున్న కొద్దీ ఆయిల్ బురగ రావడం రావడం తగ్గిపోయింది చూడండి. ఇంకా కొద్దిగా తగ్గగానే తీసేసుకున్నాము. పర్ఫెక్ట్ స్వీట్ షాప్ పకోడీ అండి ఇది. ఓకే అండి, తీసేసుకుందాము ఇప్పుడు.
బాగా వేడిగున్న నూనెలోనే తర్వాత కరివేపాకు వేసుకుంటున్నానండి. నీట్గా కడిగి పెట్టుకుని ఆ వాటర్ లేకుండా చూసుకోవాలి. ఆ కరివేపాకును కూడా వేపుకుంటున్నాను. కరకరలాడేలా వేపుకోవాలి. వేపుకొని మనం ఇందులో పకోడీలో వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మన పకోడీ రెడీ అయిపోయినట్టే అండి. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.